ఇవాళ మా సగరులు ఎవరైతే అంటున్నారో పాలమూరు మా అన్న గోరటి ఎంకన్న రాసిన పాట ఎప్పుడు ఎన్ని సంవత్సరాలు వినో, ఇంకా ఎన్ని సంవత్సరాలు వింటాం పాలమూరు బతుకులు, ఎన్ని సంవత్సరాలు వింటాం ఆ కన్నీళ్ళ గోసలు. మేము అనుకున్నాం తెలంగాణ వచ్చిన తర్వాత అలాంటి పాటల జాగలో ఇవాళ గొప్ప పాటలు పాడుకునేటువంటి రోజులు వస్తాయని చెప్పి ఆశించినాం. 10 ఏళ్ళు గడిచిపోయింది, కానీ ఇంకా అది సాధ్యం కాలే. ఇంతకుముందు చెప్పినట్టుగా ఇంకా ఎక్కడో ఒక విప్లవం జరగాల్సి అక్కర్న్నది. ఆ విప్లవం అణగారిన జాతుల హక్కులని, అణగారిన జాతుల సమస్యల్ని పరిష్కరించేటువంటి వ్యక్తులు రావాలి, పరిష్కరించే ప్రభుత్వాలు తప్పకుండా రావాలి. అది రానంత వరకు ఎంత మాట్లాడుకున్నా కూడా అది వ్యర్థం. ఎన్ని చేసినామో ఇంకా చెప్పుకుంటూ పోతే ఉడవదు. కానీ నేను మళ్ళీ మళ్ళీ చెప్పిపోతున్నా, మా జూపన్న ఎప్పుడు అంటుండే, అన్నా క్రియేట్ చేయాలి, ఏదో ఒకటి చేయాలి అని అంటుండే. తప్పకుండా జరిగి తీరుతుంది. ఇవాళ ఈ సభ, ఇవాళ మా శేఖర్ సాగర్ పెట్టిన సభ, మా సీనన్న పెట్టిన సభ, మా సతీష్ పెట్టిన సభ, ఇవాళ మా మారుతి, మా లీడర్లు అంతా ఉన్నారు. ఇవి వృధా కావు సుమా. ఈ మాత్రం నువ్వు చైతన్యాన్ని ప్రదర్శించకపోతే నీ గురించి మాట్లాడేవాడు ఎవడు ఉండడు. నీ చరిత్ర వేరే వాడు చెప్పనప్పుడు నీ చరిత్ర నువ్వే చెప్పుకోవాలి. నీ రాత ఇంకోటి రాయనప్పుడు నీ రాత నువ్వే రాసుకునే ప్రయత్నం చేయాలి. సిగ్గుపడాల్సిన అక్కర్లేదు. నేను కులాన్ని నమ్ముకున్నాను కాకపోవచ్చు, నేను మతాన్ని నమ్ముకున్నాను కాకపోవచ్చు, కానీ నేను మానవత్వాన్ని నమ్ముకునే వాడే కావచ్చు కాక. కానీ నా చూపు మాత్రం మా అంబేద్కర్ రాసినట్టుగా పేదల వైపే చూడాలన్నటువంటి దాన్ని మాత్రం ఎప్పుడు మర్చిపోను నేను. అది ఏ పార్టీలో ఉన్నా, ఏ పార్టీలో ఉన్నా ఇంతవరకు మర్చిపోలే. నేను పార్లమెంట్లో కూడా ఒక ఇష్యూ వచ్చినప్పుడు నేను బాగా చెప్తా చెప్పిన, మళ్ళా ఇగో ప్రభుత్వాలు చేస్తున్న ప్రోగ్రాంలో పేదల బతుకులు నలిగిపోవద్దన్నటువంటి సంకేతాన్ని మాత్రం మళ్ళీ ఇచ్చిన. నేను మీకు ఒక అష్యూరెన్స్, నాకు 8 డిమాండ్లు చెప్పింది మీరు బీసీడీ నుంచి ఏకి రావాలని. మాకు నిజంగా మానవ నాగరికత మాత్రమే కాదు, కూడుకు ఇలా నువ్వు చెరువు పోయకుండా మాకు బువ్వ రాలే. ఇలా గూడు, ఏ గూడైతే మూడు ఇంపార్టెంట్ అనుకుంటామో, కూడు గుడ్డ నీడ అనుకుంటామో, అలా రెండింటి ఇచ్చిన వాళ్ళు మీరే గుర్తుపెట్టుకోండి. గూడు ఇచ్చిన వాళ్ళు మీరు, ఇల్లు ఇచ్చింది మీరు, చెరువులు తవ్వించింది మీరు, నాగార్జున సాగర్ మెషిన్ డ్యామ్ కట్టించి పంట పొలాలకు నీళ్ళిచ్చి మానవ జాతి ఆకలి తీర్చిన బిడ్డలు మీరే. కాబట్టి ఇవాళ కులాలకు చిన్నవాళ్ళం కావచ్చు, సంఖ్యకు చిన్నవాళ్ళం కావచ్చు, కానీ మానవాళికి ఆకలి తీర్చిన బిడ్డలం కాబట్టి, గంత గొప్ప బాధ్యత కలిగిన బిడ్డలం కాబట్టి తప్పకుండా. కానీ నేను ఒక్క దాంతో ఏకీభవించా, నేను వందల సార్లు చెప్తున్నా, నీవు లీడర్ కావాలనుకుంటే, నువ్వు లీడర్ కావాలనుకుంటే డబ్బుతో సంబంధం ఉండదు. నువ్వు నిజంగా లీడర్ కావాలనుకుంటే నిన్నే వెతుక్కొని వస్తుంది పార్టీలు. నువ్వు గొప్పోడు అయినప్పుడు గుర్తుపెట్టుకో, నువ్వు గొప్పోడు అయినప్పుడు వాటికి సగం సగం చేస్తా అంటే ఎవరు రారు. నన్ను ఎవరు చేసిన లీడరు? నన్ను ఎవరు చేసిన లీడరు? శ్రీనివాస్ ఎవరు చేస్తారు లీడరు? కొట్లాడితే వస్తాడు. ఇవాళ నాలాంటి వాడికి ఫ్లోర్ లీడర్ ఇచ్చినప్పుడు ఆలోచించింది, ఫ్లోర్ లీడర్ గిరకిత్తాలు అవుతుంది అని. గదే గాబిడ్డనే ఫ్లోర్ లీడర్ చేసిండు రెండు సార్లు. ఇవాళ గాబిడ్డనే మొట్టమొదటి ఆర్థిక మంత్రి అయినప్పుడు ఏం చేసినా మీరు చూసింది. గాబిడ్డ ఆరోగ్య మంత్రి అయినప్పుడు దేశమంతా కరోనాతో ప్రపంచమంతా వణికిపోతున్నప్పుడు ఇవాళ తిరిగి మందు లేదని చెప్పి డిక్లేర్ చేసి వాళ్ళకు ధైర్యం అనే మందు ఇవ్వాలని చెప్పి దవాఖానకు పోయి పరామర్శించే బిడ్డ ఈ బిడ్డనే గుర్తుపెట్టుకో. అందుకనే మనిషి సందర్భం బట్టి తెలుస్తుంది ఎవడు ఏందో అని. వాటికి మాటలతో తెలిసే ఆస్కారం లేదు. కాబట్టి నేను నీ ఎనిమిది డిమాండ్లు ఏవైతున్నాయో, ఎక్కడ పోరాటం ఉంటుందో.